రాష్ట్రంలో కరువుపై ఏకరువు పెట్టేందుకు తలపెట్టిన సమరభేరిలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోమవారం మాచర్ల పట్టణానికి విచ్చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. పట్టణంలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సాగర్లో జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. సాగర్ నుండి మాచర్ల పట్టణం వరకు పెద్ద ఎత్తున భారీ ర్యాలీ నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డికి పట్టణ మహిళలు ఖాళీ బిందెలతో నియోజకవర్గంలో కరువు పరిస్థితులను వివరించారు.
కరువు తాండవిస్తా ఉంది. రాష్ట్రంలో ఇవాళ తాగడానికి నీళ్లు లేవు, పంటలు ఎండిపోతా ఉన్నాయి. అయినా కూడా ఇవాళ ప్రభుత్వం తరపు నుంచి పట్టించుకునే దిక్కు కూడా కనిపించడం లేదు ఇవాళ మనందరికీ. నీళ్లు లేక పశువులు సైతం చనిపోతా ఉన్నాయి, పశుగ్రాసానికి దిక్కు లేదు. అయినా ప్రభుత్వం నుంచి స్పందన ఉండదు. జీవితమంతా కూడా వెన్నుపోట్లు, మోసం, దగ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగిస్తా ఉన్నారు. ఈ పరిపాలన మనమంతా కూడా ఎండగట్టాలి. చంద్రబాబు నాయుడు గారు లాంటి మనిషిని క్షమించకూడదు. కారణం ఏంటంటే ఇవాళ రైతులందరూ ఇంతింత అవస్థలు పడతా ఉంటే, పేదవాళ్ళందరూ ఇంతింత బాధలు పడతా ఉంటే, ఈ రైతుల గొంతు వినపడకూడదని, ఈ పేదవాడి గొంతు వినపడకూడదని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏం చేస్తా ఉన్నారు అంటే, ఒక్కొక్క ఎమ్మెల్యేకి 20 కోట్లు ఇచ్చి సంతలో గొర్రెలు కొనుగోలు చేస్తా ఉన్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు. కారణం ప్రజల గొంతు వినపడకూడదు, కారణం రైతుల గొంతు వినపడకూడదు, కారణం డ్వాక్రా అక్క చెల్లెమ్మల గొంతు వినపడకూడదు, చదువుకున్న పిల్లాడు ఉద్యోగం కోసం అడిగే గొంతు వినపడకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న కుట్ర. అందరం ఒకటవుదాం, బంగాళాఖాతంలో కలుపుదాం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని అని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇప్పుడు కూడా ఈ ఉద్యమం ఆగదు. రాబోయే రోజుల్లో ఇంకా గట్టిగా పోరాడతాం. మీ అందరి ఆశీస్సులు కావాలి, మీ అందరి దీవెనలు కావాలి. చంద్రబాబు నాయుడు గారు 37/2015 ప్రాజెక్టును ఏకంగా క్యాన్సిల్ చేశాడు ఇదే చంద్రబాబు నాయుడు గారు. మాచర్ల టౌన్ కు 60,000 మంది నివాసం ఉంటున్న మాచర్ల టౌన్ లో తాగడానికి నీళ్లు లేవు. 2 రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తా ఉన్నారు. దీనికోసం బుగ్గవాగు స్కీమ్ కింద, బుగ్గవాగు స్కీమ్ లో నుంచి మాచర్లకు నీళ్లు తేవాలని ఆ దివంగత నేత అక్కినేని రాజశేఖర రెడ్డి గారు 2008లో 17 కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు.
అటు రావాలి కానీ.